అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel. ఈరోజైతే ఇంకా మార్నింగ్ సండే టిఫిను చపాతీ చేస్తున్నానండి నేను. మార్నింగ్ టిఫిను చపాతీ చూస్తున్నారు కదా, అసలు సిసలైన గోధుమ పిండితో చపాతీ అనేది చేస్తున్నాను. చపాతీ అంటే ఇంకా మనం గోధుమ పిండి యూజ్ చేస్తేనే మంచిది, హెల్తీ. అందుకనేసి నేను గోధుమ పిండితోనే చపాతీ అనేది చేస్తున్నాను. ఒక 10 నిమిషాల ముందే నేను పిండిని కలిపి పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్ పైన నేను రోటీని తీసుకెళ్ళి ఫ్రై చేస్తున్నాను. మనకు వన్ సైడ్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి నేను తిరిగేస్తున్నాను రోటీని. చాలా మెత్తగా స్మూత్గా రోటీలు చాలా బాగా వచ్చాయి. మనము బాగా చక్కగా కాల్చాలి రోటీని. రోటీ రెడీ అయిపోయింది.
అస్సలాము అలైకుం.
ఇప్పుడు నేను కర్రీ అండి, చికెన్ కర్రీ రోటీ చూస్తున్నారు కదా, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే రోటీ చేసేటప్పుడు పిండి అనేది 10 నుండి 15 నిమిషాలన్నా కనీసం మనకు ముందే కలిపి పెట్టుకోవాలి. పిండి అనేది మనకు బాగా నానింది అనుకోండి, రోటీలు చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. ఈరోజు మార్నింగ్ మార్నింగే నాకు హడావుడిగా ఒక పక్కన చికెన్ చేస్తున్నాను, ఒక పక్కన మాత్రం రోటీ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ రోటీ చికెన్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయి రోటీలు తెల్లగా. రోటీ అయితే కనుక గోధుమ పిండితోనే చేయండి, చాలా బాగుంటుంది, హెల్దీ గుడక.
రోటీ ఎక్కడ మాడకుండా మనము జాగ్రత్తగా కాల్చామనుకోండి, చక్కగా చూడడానికి కూడా అందంగా ఉంటాయి. చివర్లు కూడా కాలిందా లేదా అనేది మనం చివర్లు కూడా గమనించాలి. రోటీ చుట్టూ మనము బాగా ఫ్రై చేయాలి రోటీని. రోటీ రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకొని తినవచ్చు. ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేసి నేను రోటీని ఫ్రై చేస్తున్నానండి. పిండి కలిపేటప్పుడు ఆయిల్ యూజ్ చేశాను, కానీ ఇప్పుడు రోటీ కాల్చేటప్పుడు మాత్రం అస్సలు వన్ డ్రాప్ కూడా నేను ఇందులో ఆయిల్ యాడ్ చేయలేదు. చూస్తున్నారు కదా, హెల్దీ ఫుడ్, వేడి వేడి చికెన్ రోటీ. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.